ప్రభువైన యేసు మానవులు రక్షించుటకు ఈ లోకంలోకి వచ్చి సుమారు రెండు వేల పది సంవత్సరాలు అయి ఉన్న సంగతి మన క్యాలెండర్లు కాలంలో తెలియజేస్తున్నాయి. ఆయన ఈ లోకానికి వచ్చింది దేని కొరకనంటే, దేవుడైన యెహోవా జగత్ పునాది వేయబడక మునుపే మానవుడు పాపం చేసినట్లయితే మానవుని పాపం నుండి విడుదల చేయాలి. అందుచేత జగత్ పునాది వేయబడక మునుపే ప్రభువైన యేసును గుర్చిన సంకల్పం దేవుడు కలిగి ఉండి కాలము సంపూర్ణమైనప్పుడు ఆయనను ఈ లోకం పంపించున్నారు. ఆయన ఈ లోకానికి వచ్చిన ద్వారా మానవునికి పాపము నుండి, సాతాను నుండి, మరణం నుండి విజయం కలిగినట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. జై జై యేసు రాజా, జై జై రాజాది రాజా, నీకే జై జై రాజాది రాజా, నీకే జై. పాప కోపములో బడియున్నా, పాప కోపములో బడియున్నా, నన్ను జోచి చేయి జాచి, నన్ను జోచి చేయి జాచి, చక్కగా దరికి చేర్చితివి, చక్కగా దరికి చేర్చితివి. జై జై యేసు రాజా, జై జై రాజాధిరాజా, నీకే జై జై రాజాధిరాజా, నీకే జై. శిలువ రక్తములో నన్ను కడిగి, శిలువ రక్తములో నన్ను కడిగి, పాపమంతా పరిహరించిన, పాపమంతా పరిహరించిన పావనుడగున ప్రభు యేసు, పావనుడగున ప్రభు యేసు. జై జై యేసు రాజా, జై జై రాజాది రాజా, నీకే జై జై రాజాది రాజా, నీకే జై. నీతిహీనుడనైనా నాకు, నీతిహీనుడనైనా నాకు, నీతి రక్షణ వస్త్రములను, నీతి రక్షణ వస్త్రములను ప్రీతితో నొసగిన నీతి రజ ప్రీతితో నొసగిన నీతి రజా. జై జై యేసు రాజా జై జై రాజాది రాజా నీకే జై జై రాజాది రాజా నీకే జై. మంటి పురుగు నైనా నన్ను, మంటి పురుగు నైనా నన్ను, మంటి నుండి మింట చేర్చిన, మంటి నుండి మింట చేర్చిన మహాప్రభుండా నీకే జై జై మహాప్రభుండా నీకే జై. జై జై యేసు రాజా జై జై రాజాది రాజా నీకే జై జై రాజాది రాజా నీకే జై. పాప శాప గ్రస్తుడనైయుండా, పాప శాప గ్రస్తుడనైయుండా, నన్ను కూడా నీ స్వకీయ, నన్ను కూడా నీ స్వకీయ సంపాద్యముగా చేసితివి, సంపాద్యముగా చేసితివి. జై జై యేసు రాజా జై జై రాజాది రాజా నీకే జై జై రాజాది రాజా నీకే జై. రాజులైన యాజక గుంపులో, రాజులైన యాజక గుంపులో, నన్ను కూడా నీ స్వకీయ, నన్ను కూడా నీ స్వకీయ పరిశుద్ధ జనముగా చేసితివి, పరిశుద్ధ జనముగా చేసితివి. జై జై యేసు రాజా జై జై రాజాది రాజా నీకే జై జై రాజాది రాజా నీకే జై. తల్లి అయినా మరచిన మరచును, తల్లి అయినా మరచిన మరచును, నేను నిన్ను మరువనని నా, నేను నిన్ను మరువనని నా నమ్మకమైన నా ప్రభువా, నమ్మకమైన నా ప్రభువా. జై జై యేసు రాజా జై జై రాజాది రాజా నీకే జై జై రాజాది రాజా నీకే జై. అధిక స్తోత్రార్హుడవు అధిక స్తోత్రార్హుడవైనా, ఆది అంతము లేని దేవా, ఆది అంతము లేని దేవా, యుగ యుగములకు నీకే జై జై, యుగ యుగములకు నీకే జై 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 యేసు రాజా జై జై రాజాది రాజా నీకే జై జై రాజాది రాజా నీకే జై.